ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. రైతులు సుభిక్షంగా ఉండాలా, పంటలు బాగా పండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ధర్మానికి ప్రతిరూపం శ్రీరాముడు. ధర్మం అంటే శ్రీరాముడు, శ్రీరాముడు అంటే ధర్మం. మరి అటువంటి శ్రీరామచంద్రుని మరి ఇవాళ ఈ శోభాయాత్రలో కావచ్చు, కళ్యాణంలో కావచ్చు పాల్గొనడం మా అందరి అదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా శోభాయాత్ర శ్రీరామునిది ఈరోజు కడప పట్టణంలో జరుగుతా ఉంది. అందులో భాగంగానే
శోభాయాత్ర కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాం. వెంటనే అందరూ సిద్ధంగా ఉండాలి.
ఈరోజు సీతారాముల కళ్యాణం చేసుకొని ఈరోజు ముందుకెళ్తున్నాము.
స్వామివారికి దారి వదలాలి.
పట్టణంలో ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో వచ్చి ఈ యొక్క శోభాయాత్ర చేసుకుంటున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ శోభాయాత్రని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగనే పట్టణంలోని ప్రజలందరూ పెద్ద ఎత్తున ఈ శోభాయాత్రలో పాల్గొనాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
కళ్యాణం కొరకు జరుగుతున్న ఈ పెద్ద శ్రీరామ కళ్యాణం శోభాయాత్ర కడప నగరంలో ఒక పెద్ద కార్యక్రమం. ఇది రాష్ట్రంలోని అతిపెద్ద కార్యక్రమం. హిందూ సాంప్రదాయాలు, హిందుత్వ ఉట్టిపడే విధంగా ఈ కార్యక్రమం జరగడం, అంతరించిపోతున్న నాగరికతను మరొకసారి గుర్తు చేస్తూ సమాజ శ్రేయస్సు కొరకు, లోక కళ్యాణం కొరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
విజయస్వామి విగ్రహాలు తీసుకొని రథం మీద పెట్టాలి.
ఇది సమాజం కోసం మంచి జరిగేదానికి, లోకంలో సరైన సమయంలో మంచి వర్షాలు పడి పంటలు పండి రైతులు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రజల కోసం, లోకం కోసం జరుగుతున్న ఈ కళ్యాణాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆ శ్రీరాముని ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ అందరికీ కూడా శ్రీరామ శోభాయాత్ర శుభాకాంక్షలు.
మీరు త్వరగా విగ్రహాలు తీసుకొని రథం మీద పెట్టాలి స్వామి. రాజస్వామి, విజయస్వామి విగ్రహాలు త్వరగా రథం మీద చేర్చాలి. అక్షతారోపణ, మహన్నివేదన, వేద ఆశీర్వచనంతో కళ్యాణోత్సవం పూర్తయి తదనంతరం అందరికీ స్వామి
వాచస్తత్యమధీమహే పశూనాం రూపమన్నస్య యశశ్రేష్ఠకామహే యథాహరస్య అతృపగ్రత్రయే కుమారే యథా శ్రీరుచ్యతి పశుభిः ప్రియే ప్రియా ఏవం భగస్య సంస్కారే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ కళ్యాణం పూర్తిగా కడప జిల్లా అర్చక సమాఖ్య వారి ఆధ్వర్యంలో
దక్షిణానాం ప్రతిగృహే
టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానం ఆగమశాస్త్ర అడ్వైజర్ రాజేష్ భట్టార్ గారి
పాదం పద్యమధీమహే పశూనాం రూపమన్నస్య యశస్యేశ్వరమయే
మరియు వారి తమ్ముడు విజయ భట్టార్ వారి నేతృత్వంలో పూర్తిగా శాస్త్రోక్తంగా తిరుమలలో ఎలా కళ్యాణం జరుగుతుందో, ఒంటిమిట్టలో ఎలా కళ్యాణం జరుగుతుందో అదే శాస్త్రోక్తంగా ఇక్కడ వీళ్ళు కళ్యాణాన్ని నిర్వహిస్తున్నారు.
కుమార
ఒకసారి అర్చక పురోహిత సంఘం.